అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి మాఘమాసంలో చూసుకుంటే విశేషమైన ఫలితం ఉంది. సహజంగా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏం లాంటి శని, ఇలా శని శని పీరియడ్ అంటారు. ఈ పీరియడ్ వచ్చినప్పుడు బాగా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ మరి కర్కాటక రాశి వారికి అష్టమ శని అయినప్పటికీ కూడా వీరికి ఈ మాఘమాసంలో, ఫిబ్రవరిలో వచ్చే మాఘమాసంలో చాలా కూడా అనుకూలత సూచిస్తుందన్నమాట. ఏదనుకుంటే అది జరుగుతుంది. ఎందుకంటే వీరికి మాఘమాసం కలిసొచ్చే అవకాశం చాలా ఉందన్నమాట. సహజంగా అష్టమ శని ప్రభావం చేత ఏదనుకుంటే అది రివర్స్లో అవుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, మాట పడాల్సి వస్తూ ఉంటుంది. సహజంగానే వీరు ఎవరిని అనరు. వీళ్ళ జోలు వస్తే మటుకు మానసికంగా ఎక్కువ బాధపడుతూ ఉంటారు. అనవసరమైన విషయాల్లోనే తలుచుకొని తలుచుకొని బాధపడే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. అయితే వీరికి ఖచ్చితంగా కూడా ఈ మాసం అనుకూలత ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది. అదేవిధంగా ధనపరంగా అన్నిట్లో కూడా లాభాలు చేకూరుతాయి. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా అన్నిట్లో కూడా ఖచ్చితంగా కూడా మంచి స్థితి కలుగుతుంది. వీరికి అన్నిట్లో కూడా బాగుందన్నమాట. వివాహం కాని వారు వివాహమయ్యే అవకాశం ఉంది. వివాహమైన వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. సంతానపరంగా, విద్యాపరంగా అన్నిట్లో కూడా సూచిస్తుంటే చూస్తుంటే కనుక అన్నిట్లో కూడా బాగుంది. అయితే వీరికి ప్రత్యేకించి చూసుకుంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. దృష్టి దోషము, దిష్టి దోషము ఇలాంటివి ఖచ్చితంగా కూడా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి భయపడాల్సింది ఏం లేదు. కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తూ ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు, ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు, నూతన ప్రదేశానికి వెళ్ళేటప్పుడు, ఏదైనా మనకి పడని వస్తువు తినేటప్పుడు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కనుక చాలా జాగ్రత్తగా తిండి పరంగా ఇబ్బందులు పడకుండా జాగ్రత్తలు పాటిస్తే కనుక అన్నిట్లో కూడా బాగుంటుందన్నమాట. ఏదైనా వీరు అన్నిట్లో బాగుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అది కూడా మనకి శరీరానికి పడని ద్రవ్యం తినడం వల్ల వచ్చే ఇబ్బందులు ఉంటాయి. అంటే చాలామందికి మరి ఫుడ్ పాయిజన్ అవ్వడం, అదే తిన్నది అరక్కపోవడం, తిన్న గ్యాస్ ఫామ్ అవ్వడం, లేదంటే ఆ ఫుడ్ పడకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కనుక ఇదొక్కటి నియమం పాటిస్తూ మనకి ఏదైతే శరీరానికి సహకరించదో ఆ పదార్థాన్ని మనం స్వీకరించకుండా మనకి ఏదైతే శరీరానికి పడుతుందో అదే స్వీకరించి ఈ యొక్క మాసంలో ఖచ్చితంగా వీరు అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు. సంతానపరంగా, ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా, ధనపరంగా, విద్యాపరంగా, వ్యాపారపరంగా అన్నిట్లో కూడా వీరికి మంచి యోగదాయకం అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట.
అయితే ప్రత్యేకించి వీరు యజ్ఞయాగాల్లో పాల్గొనడం చాలా మంచిది. ఏదైనా పూజ కానీ, యజ్ఞం కానీ, యాగం కానీ, హోమం కానీ ఏదైనా జరుగుతూ ఉంటే కనుక అక్కడికి వెళ్ళి తీర్థయాత్రలు చేయటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. దైవతా దర్శనం చేసుకోవడం వీరికి ఏదైతే అనారోగ్య సమస్యలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు అన్నానో అవన్నీ కూడా దైవతా దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాన్ని ఇస్తుంది. వీరికి కలిసొచ్చే మరి దైవత ఈశ్వరుడు కాబట్టి ఈశ్వరారాధన చేయండి, ఈశ్వరుడి యొక్క దర్శనం చేసుకోండి. అదేవిధంగా చంద్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కొంతమందికి అష్టమ శని ప్రభావం చేత కాళ్ళ నొప్పులు రావడం, మోకాళ్ళ నొప్పులు రావడం, అదేవిధంగా ఎంత కూర్చున్న కూర్చున్న వాళ్ళు నుంచోలేకపోవడం, ఇలాంటివన్నీ శని ప్రభావాలు అన్నమాట. కాబట్టి ఈ శని ప్రభావం తొలగిపోవాలంటే శని కవచం, శని ధ్యానం, శని శ్లోకం, శని మంత్రం ఇవన్నీ కూడా పనిచేస్తాయి. శనికి సంబంధించింది ప్రత్యేకించి శని వజ్రపంజర కవచం అని ఉంటుంది, అది చదువుకోండి, మంచి ఫలితం వస్తుంది. దాంతోపాటుగా శని భగవానుడు మన శరీరంలో చూసుకుంటే మానవుడి యొక్క శరీరంలో కాళ్ళ భాగంలో ఉంటుంది ఆ యొక్క కిరణ ప్రభావం. కాబట్టి ఎంత నడిస్తే అంత మంచిది. వాకింగ్ కానీ ప్రదక్షిణాలు కానీ ఇవి చెయ్యండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది. శని భగవానుడు శ్రామికుడు ఎంత శ్రమిస్తే అంత మంచి ఫలితాన్ని ఇస్తుంది. కుదిరితే నీలవర్ణం దానం చేయండి. నీలవర్ణం దానం చేయడం అంటే నీలవర్ణ వస్త్రాన్ని దానం చేస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది. చినిగిన వస్త్రం పనికిరాదు. మంచి ఫ వస్త్రాన్ని దానం చేయండి, మీకంతా మంచి జరుగుతుంది. కుదిరితే ఏదైనా దేవాలయంలో నువ్వుల నూనె దీపారాధన నిమిత్తం దానం చేయండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.